ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
చంద్రబాబు నేతృత్వంలోని కూటమి ప్రభుత్వం ఏడాది పాలనలో వాళ్ళు ఎన్నికలలో ఇచ్చినటువంటి వాగ్దానాలను ఒక్కటి కూడా నెరవేర్చకుండా ఈ సంవత్సర కాలమంతా కూడా ప్రజలను వంచటంలోనూ, మోసగించటంలోనూ, అరాచకాలు సృష్టించటంలోనూ, హత్య రాజకీయాలు చేయటంలోనూ దేశంలోనే అగ్రగామిగా నిలుస్తూ కూడా ఈ సంవత్సరమంతా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద, మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి మీద నిరంతర హననానికి పాల్పడటము, ప్రచార మాధ్యమాలలో విపరీతంగా విషాన్ని చిమ్మటంతోనే కాలం గడిచిపోయింది. ఎన్నికలప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఆ ఐదు సంవత్సరాల కాలంలో ఎంతో ప్రజోపయోగమైనటువంటి కార్యక్రమాల్ని చేస్తూ దాదాపు రెండు లక్షల ఎనభై వేల కోట్ల రూపాయలను డీబీటీ సిస్టమ్ ద్వారా నేరుగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పేద ప్రజలకు అందరికీ కూడా, అన్ని వర్గాల ప్రజలను అందరినీ కూడా సంతృప్త స్థాయిలో ఉంచే విధంగా ఆయన పాలన సాగిస్తే, మేము అధికారంలోకి వస్తే జగన్ గారు చేస్తున్నటువంటి ఈ కార్యక్రమాలే కాకుండా అదనంగా ఈ ఐదు సంవత్సరాల కాలంలో రెండున్నర లక్షల కోట్ల రూపాయలు ఎక్కువగా పేద ప్రజలకు మేలు చేస్తాము. అంతే కూడా కాకుండా అన్ని వర్గాలకు, అన్ని రకాలైనటువంటి ప్రజలకు ఎనలేనటువంటి మేళ్లు చేస్తాము అనని ప్రజల్ని భ్రమింపజేసి వాళ్ళ చేత ఓట్లు వేయించుకొని అధికారంలోకి వచ్చిన తరువాత చంద్రబాబు నాయుడు గారు ఏదైతే చెప్పారో అతి ముఖ్యమైనటువంటి కొన్ని పథకాలు, ఆడబిడ్డ నిధి, ఈ రాష్ట్రంలో ప్రతి ఒక్క అమ్మాయికి పదిహేను వందల రూపాయలు ప్రతి నెల అందిస్తాను అన్నటువంటి పథకం దాదాపు రెండు కోట్ల ఏడు లక్షల మందికి అందాల్సినటువంటి ఈ పథకం అసలు ఉరువు లేకుండా పోయింది. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గాలకు అందరికీ కూడా యాభై ఏళ్ళు నిండినటువంటి ప్రతి ఒక్కరికి నాలుగు వేల రూపాయల పెన్షన్ ఇస్తాను అని చెప్పినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఆ విషయాన్నే పూర్తిగా మర్చిపోయారు. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి యువకులకందరికీ కూడా, నిరుద్యోగ యువకులకి మూడు వేల రూపాయల వేతనం ఇస్తాను అని చెప్పినటువంటి వ్యక్తి అసలు దాన్ని పూర్తిగా మర్చిపోయారు. ఈ రోజున బడికి వెళ్ళేటువంటి ప్రతి బిడ్డకు పదిహేను వేల రూపాయలు ఇస్తాను అని చెప్పినటువంటి వ్యక్తి దాదాపు ఎనభై ఏడు లక్షల మంది విద్యార్థులుంటే అందులో దాదాపు ముప్పై లక్షల మందికి ఆ పథకాన్ని అమలు పరచకుండా తను చెప్పినటువంటి పదహైదు వేల రూపాయలు కాకుండా పదమూడు వేల రూపాయలే వాళ్లకు, ఆ తల్లిదండ్రులకు ఆ తల్లి పేరు మీద రావటం అన్నదాన్ని, అంటే ఎక్కడా కూడా పూర్తిగా మోసగిస్తూ ప్రతి పథకంలోనూ కూడా అబద్ధాలే చెబుతూ రైతులకు ఇరవై వేలు రూపాయలు ఇస్తాను అని చెప్పినటువంటి వ్యక్తి ఇంతవరకు ఆ రైతు భరోసా ఎవ్వరికీ కూడా అందనే లేదు. ఇలా ఒకటి కాదు, రెండు కాదు, తన సంవత్సర కాలమంతా కూడా పూర్తిగా అబద్ధాలతో నడుస్తూనే మొన్న పన్నెండవ తారీఖున ఆయన పత్రికా సమావేశంలో చెప్పినటువంటి విషయం, ఈ రోజున పిల్లలకందరికీ కూడా డబ్బులు వేస్తున్నానని చెబుతూ దీని మీద ఎవరైనా మాట్లాడితే వాళ్ళ నాలుక మందం అని ప్రశ్నించే వాళ్ళ గొంతుకలన్నింటినీ కూడా మూసివేయటానికి ఆయన మాట్లాడినటువంటి తీరు, అంటే తన పాలనని ఎవరు ప్రశ్నించకూడదు, తాను ఏమి చెబితే అది పచ్చి నిజం, ఈ సూపర్ సిక్స్ పథకాలన్నింటినీ కూడా అమలు పరిచేశాను అని కూడా ఆ రోజున ఆయన ప్రకటించటం జరిగింది. ఈ సంవత్సర కాలమంతా కూడా ఘోరాలు, నేరాలు, మోసాలు చంద్రబాబు నాయుడు గారు ఏదైతే నేను చేశానని చెబుతారో ఏ ఒక్కటి కూడా అమలు పరచలేదు అన్నటువంటిది పచ్చి వాస్తవం. అదే ఆ అబద్ధాన్నే నిజంగా ఓ అభూత కల్పనని పచ్చి వాస్తవంగా చంద్రబాబు నాయుడు గారు ఈ సంవత్సర కాలమంతా కూడా ఒకవైపున అబద్ధాలు చెబుతూ మరోవైపున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల మీద, నాయకుల మీద, సానుభూతి పరుల మీద, పాత్రికేయుల మీద, మధ్య వర్తులుగా వ్యవహరించేటువంటి వాళ్ళ మీద, అందరి మీద కేసులు బనాయించటము, తప్పుడు కేసులు బనాయించటము, జైళ్ళల్లోకి నెట్టటము, ప్రశ్నించే వాళ్లను, ప్రతిఘటించేటువంటి వాళ్లను హత్యలు చేయటము, ఈ కార్యక్రమాలు నిర్విరామంగా నిరాఘాటంగా చేస్తూ మా పాలన అత్యద్భుతము, ప్రపంచంలోనే ఆదర్శప్రాయము, దేశంలో అత్యున్నతమైనటువంటి స్థానంలో ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకువెళుతున్నాము. పంతొమ్మిది వందల తొంభై తొంభై తొమ్మిది సంవత్సరంలో రెండు వేల ఇరవై అనేటువంటి ఒక పథకాన్ని ప్రకటించినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఈ రోజున మళ్ళీ రెండు వేల నలభై ఏడులో ఆంధ్ర రాష్ట్రాన్ని అత్యంత వేగవంతమై ఈ రాష్ట్రమంతా కూడా స్వర్ణాంధ్రప్రదేశ్గా మార్చివేస్తానని చెబుతున్నటువంటి చంద్రబాబు యొక్క నిజ నైజాన్ని ఈ సంవత్సర కాలంలో ఆయన చేసినటువంటి అప్పులని జగన్మోహన్ రెడ్డి గారి కంటే ఎన్నో రెట్లు అప్పులు చేసి జగన్మోహన్ రెడ్డి గారి మీద నీలాప నిందలు వేయటాన్ని ఈ పాలన ఎంత అధ్వాన్నంగా నికృష్టంగా ఉన్నదో తెలియచెబుతూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వేసినటువంటి ఈ పుస్తకాన్ని ఈ రోజున అన్ని జిల్లా కేంద్రాలలోనూ విడుదల చేయటం జరిగింది. ఈ చంద్రబాబు పాలనంతా కూడా ఈ రకంగా అబద్ధాలతో కొనసాగుతుంది. దీని మీద ప్రజలు తీవ్రమైనటువంటి ఆగ్రహంతో ఉన్నారని వైఎస్ఆర్సీపీ శ్రేణులన్నీ కూడా తొలి రోజులలో చంద్రబాబు నాయుడు ఏమైనా మంచి చేస్తాడేమో అన్నటువంటి ఆశతో ప్రజల్లో ఉన్నారు కనుక వేచి ఉందాము అన్నటువంటి పరిస్థితి నుంచి చంద్రబాబు మీద నిరంతర పోరాటం చేయవలసినటువంటి అవసరాన్ని గుర్తించి భవిష్యత్తులో ప్రజల పక్షాన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలో తిరుగుబాటు చేస్తుంది, పోరాట పోరాటాలు చేస్తుంది, ఉద్యమాలు నిర్మిస్తుంది. ఎక్కడ ఎవరికి ఏ రకమైనటువంటి అన్యాయం జరిగినా మా మొత్తం నాయకులందరూ కూడా ప్రజల కోసమని నిలబడతారని ఈ సందర్భంగా తెలియజేస్తూ చంద్రబాబు గారి ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తున్నది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని తెలియజేస్తుంది. రోజా గారు.
ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏడాది కాలం అవుతుంది. ఈ ఏడాది కాలంలో మీరు ఏం చేశారయ్యా అని ఎవరైనా అడిగితే మాది సుపరిపాలన, సుపరిపాలన, సుపరిపాలన ఈ మాట మనం వింటూ వస్తున్నాం. ఇది సుపరిపాలన కాదు, శుద్ధ దండగ పాలన. ఇది సుపరిపాలన కాదు, సూపర్ సిక్స్కి ఎగనామం పెట్టిన పాలన. జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో ఉన్న పేదవాళ్ళందరికీ కులం, మతం, పార్టీ చూడకుండా అన్ని సంక్షేమ పథకాలు తాను ముఖ్యమంత్రి అయిన మొదటి సంవత్సరం నుంచే ఐదు సంవత్సరాలు ఏ విధంగా ప్రతి ఇంటికి కూడా అందజేశారో మనం కళ్ళారా చూసాం. అంతకు మించి ఇస్తానన్న చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వం ఈ ఏడాది పాలనలో ఒక్కటంటే ఒక్కటైనా ఇవ్వటానికి ముందుకొచ్చారని నేను ప్రశ్నిస్తున్నా. ఈరోజు సుపరిపాలన అంటే ఏంటి? లక్ష అరవై వేల కోట్లు అప్పు చేయటం సుపరిపాలన. ఫస్ట్ ఏడాదే ఎనభై ఒక్క వేల కోట్లు ప్రజలకి ఎగనామం పెట్టడం సుపరిపాలన. చెప్పిన సూపర్ సిక్స్లో ఒక్కటి కూడా అమలు చేయకపోవటం సుపరిపాలన. ఈ రాష్ట్రంలో ఆడవాళ్ళ మీద దేశంలో ఎక్కడా జరగనటువంటి విధంగా అత్యాచారాలు, వాళ్ళని హత్య చేయటం, ముక్కలు ముక్కలు చేయటం, పొదల్లో వేసేయటం, పూడ్చిపెట్టడం, దీన్నే సుపరిపాలన అంటారా?
పదిహేడు మెడికల్ కాలేజీల్ని అమ్మకానికి పెట్టడం సుపరిపాలన అంటారా? లేదా రాష్ట్రం మొత్తం డ్రగ్స్, గంజాయి డోర్ డోర్ డెలివరీ చేయటాన్ని సుపరిపాలన అంటారా? లేదా సందు సందుకి గొంతు గొంతుకి మందుబాబుల్ని తయారు చేయటాన్ని సుపరిపాలన అంటారా? లేదా విద్యుత్ ఛార్జీల్ని పెంచేయటం, నిత్యావసర వస్తువుల ధరలు పెంచేయటం, పెట్రోల్ డీజిల్ ధరలు పెంచేయటాన్ని సుపరిపాలన అంటారా? దేన్ని సుపరిపాలన అంటారో వాళ్ళు ఒక్కసారి చెప్పాలి. అసలు సిబిఎన్లోనే అన్నీ ఉన్నాయి. సి అంటే చీటింగ్, బి అంటే బాధుడే బాధుడు, ఎన్ అంటే నేరాలు. చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిన మొదటి ఏడాదే ప్రజలకు ఇవ్వాల్సిన ఆయన ప్రామిస్ చేసినవి ఏవీ చేయకుండా ఎనభై ఒక్క వేల కోట్లని ఎగ్గొట్టి చీటింగ్ చేశాడు. ఆయన ముఖ్యమంత్రి అయిన మొదటి సంవత్సరంలోనే రిజిస్ట్రేషన్ ఛార్జీలు పెంచాడు, విద్యుత్ ఛార్జీలు పెంచాడు, పెట్రోల్ డీజిల్ ధరలు పెంచి బాధుడే బాధుడని ప్రజల్ని బాధ వదిలాడు. చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిన మొదటి సంవత్సరంలోనే ఐఏఎస్ ఆఫీసర్లని లేదు, ఐపీఎస్ ఆఫీసర్లని లేదు, వైఎస్ఆర్సీపీ నాయకులని లేదు, ఎవరి మీద పడితే వాళ్ళ మీద తప్పుడు కేసులు పెట్టి కనీసం తప్పు చేశారా లేదా అనే వెరిఫికేషన్ కూడా లేకుండా రిమాండ్లకు పంపించి, రిమాండ్లకు పంపిన తర్వాత కూడా కేసుల మీద కేసులు పెడుతూ ఒక తప్పుడు రాజకీయానికి ఎలా తెరలేపి నేరాలు చేస్తున్నారో మనం అందరం కూడా చూస్తున్నాం. సో ఈరోజు ఒక తప్పుడు రాజకీయానికి విత్తనం పెట్టాడు. ఇది ఎక్కడ పోయి ముగుస్తుందో ఎవరికి అర్థం కాని పరిస్థితి ఈరోజు. ఎందుకంటే ప్రభుత్వంలో రావటం కోసం గత ప్రభుత్వం కన్నా బెటర్గా నేను సంక్షేమం చేస్తాను, అభివృద్ధి చేస్తాను అని చెప్పి ఈరోజు అవన్నీ గాలికి వదిలేసి ఈ విధంగా అధికార పార్టీనేమో లేకుండా చేయాలన్న ప్రయత్నం, ప్రజల్ని భయభ్రాంతులకి గురి చేస్తూ రెడ్ బుక్ రాజ్యాంగం అంటూ తామిచ్చిన ఎల్లో బుక్ మేనిఫెస్టోని పక్కన పెట్టడం అనేది కరెక్ట్ కాదు. ఈ సంవత్సర కాలంలో మీరు చూడండి, ఏది చేయకుండా మళ్ళీ సిగ్గు లేకుండా కళ్ళార్పకుండా ఎంత బాగా అబద్ధం అంటే సూపర్ సిక్స్ మేము చేసేసాం అని ఒక ముఖ్యమంత్రి నిస్సిగ్గుగా అబద్ధం చెప్తుంటే ప్రజలు ఆశ్చర్యపోతున్నారు. మళ్ళీ మాట్లాడతారు, ఎవరైనా సూపర్ సిక్స్ గురించి మాట్లాడితే వాళ్ళకి నాలుక మందమంట. మీరు ప్రజలకు ఇస్తామన్నవి ఇవ్వకుండా నాలుక మడత పెట్టినట్టు ఇవన్నీ మడత పెట్టేసి అడిగిన వాడికి నాలుక మందం అంటే ప్రజలు ఏమన్నా పిచ్చోళ్ళు అనుకుంటున్నారా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు అని ప్రశ్నిస్తున్నా. మొన్న వెన్నుపోటు దినంలో ప్రజలందరూ కూడా స్వచ్ఛందంగా ప్రతి నియోజకవర్గంలో కూడా బయటకు వచ్చి ఈ ప్రభుత్వం మీద ఎంత వ్యతిరేకత ఉందో చూపించగానే ఈ కూటమి ప్రభుత్వానికి కూసాలు కదిలే. నిన్న పొదలిలో జగనన్న ప్రోగ్రాంకి రైతులకి మద్దతుగా వెళ్తే అక్కడ వచ్చిన జన సముద్రం అని చెప్పచ్చు. కిలోమీటర్లు కిలోమీటర్లు జనం పరిగెడుతూనే ఉన్నారు. ఇది డబ్బు ఇస్తే వచ్చేది కాదు, గుండెల్లో ప్రేమ అభిమానం ఉంటే వచ్చేది. ఆ జనాన్ని చూసి ఏం చేయాలో అర్థం కాక పిచ్చెక్కి అప్పటికప్పుడు అమ్మఒడిని అనౌన్స్ చేస్తారు. సంవత్సర కాలంలో అనౌన్స్ చేయండి. ఇదే లోకేష్ని నేను సూటిగా ప్రశ్నిస్తున్నాను. ఆ రోజు జగనన్న అమ్మఒడి ఇచ్చేటప్పుడు అమ్మకు వడి నాన్నకు బుడ్డి అని ఎగతాళి చేసావే, మరి ఈరోజు ఎలా వాటిని ఇవ్వగలుగుతున్నావు? అమ్మఒడి సృష్టికర్త జగన్మోహన్ రెడ్డి గారు. ఎన్ని సంవత్సరాలైనా చరిత్రలో జగనన్న నిలిచిపోతాడు అమ్మఒడికి. పేదవాడికి మంచి చదువును అందించే విధంగా వాళ్ళకి స్కూల్స్ రెనోవేట్ చేసి వాళ్ళకి బుక్స్, యూనిఫాము, పౌష్టికమైన ఆహారాన్ని ఇచ్చి వాళ్ళకు ఒక నాణ్యమైన చదువుని ఇస్తే జీవితంలో స్థిరపడతారనుకుంటే దాన్ని ఎంత ఎగతాళి చేశారు. ఈరోజు మీరు దాన్ని అమలు చేస్తున్నారంటే ఆ అమ్మఒడి పవర్ ఏంటో ఒకసారి తెలుసుకోండి. జగనన్న పిల్లలకి పరిశుభ్రంగా ఉండాలని మెయింటెనెన్స్కి ఒక సచివాలయ సెక్రటరీ ద్వారా ఒక వెయ్యి రూపాయలు తీసుకుంటే ఎంత నానాయాగి చేసావు, జగన్ సైకో అన్నావు. మరి ఈరోజు నువ్వు ఒక్క బాత్రూమ్ కూడా కట్టలేదు ఏ స్కూల్లో కూడా, మరి దేనికి రెండు వేలు కట్ చేసావు? అప్పుడు నిన్నేమనాలి? సైతాన్ అనాలా, సైకో అనాలా, లేకపోతే ఏమనాలో నువ్వే కాస్త చెప్పు అని అడుగుతున్నాను. కనీసం పదో తరగతి పేపర్స్ని దిద్దడం కూడా మీకు చేత కాకుండా పిల్లల భవిష్యత్తుని సర్వనాశనం చేసిన నీకు జగనన్న గురించి మాట్లాడే అర్హత ఉందా అని అడుగుతున్నాను లోకేష్ని. నిన్ను చూసి లోకేషా జోకేషా అని ఈరోజు అందరూ నవ్వుకుంటున్నారు. ఏం జరిగినా నిమ్మకు నీరెత్తినట్టు పవన్ కళ్యాణ్ గారు. ఎవడు ఏడ సస్తే నాకేంటి, ఎవడు ఎక్కడ కొట్టుకుపోతే నాకేంటి, నేను ఎమ్మెల్యే అయిపోయా, డిప్యూటీ సీఎం అయిపోయా, నాకు పవర్ ఉంటే చాలు, నాకు హెలికాప్టర్ ఉంటే చాలు, నాకు ప్యాకేజ్ ఉంటే చాలు అన్నట్టు ఉన్నాడు. కానీ ఈరోజు పిల్లల జీవితాలు నాశనం చేస్తుంటే పేపర్ కరెక్షన్లో అన్ని తప్పులు దొర్లి పట్టించుకోడు. రాష్ట్రంలో ఇంతమంది ఆడపిల్లల్ని చంపేసి ముక్కలు ముక్కలు చేసేసి విసిరేస్తుంటే కూడా మాట్లాడు. రైతులకి ఎవ్వరికి కూడా గిట్టుబాటు ధర లేక ఈరోజు ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితికి వస్తుంటే కూడా నోరెత్తి మాట్లాడరు. ఇలాంటి వాళ్ళకి ఎందుకు ఓట్లేసామని ఈరోజు ఎవరన్నా వేసిన వాళ్ళు ఉంటే వాళ్ళు కూడా తలలు కొట్టుకుంటున్నారు.
ఒక్కటే హెచ్చరిస్తున్నాం కూటమి ప్రభుత్వాన్ని, మా దగ్గర అధికారం ఉంది, మా దగ్గర పోలీస్ యంత్రాంగం ఉంది, మేము ఏమైనా చేయగలము అనుకుంటే మీ హనీమూన్ పీరియడ్ అయిపోయింది. సంవత్సర కాలం మీరు ఏ విధంగా అయితే దొంగ కేసులు పెట్టి కొమ్మినేని గారు లాంటి వాళ్ళని పెట్టినప్పుడు సుప్రీంకోర్టు ఎలా చెంపదెబ్బ కొట్టిందో మీరు చూశారు. సో మీ బ్యాడ్ టైం స్టార్ట్ అయింది. ఇక మీదట మీరు దొంగ కేసులు పెట్టాలి లేదా ప్రజలకు ఇచ్చిన హామీల్ని ఎగరగొట్టడానికి పోలీసుని ఉపయోగించి బెదిరించాలి అంటే ఎవరు బెదిరే పరిస్థితి లేదు. కౌంట్ డౌన్ స్టార్ట్ అయింది. ఇప్పటికైనా మీరు మీ పందా మార్చుకోండి, రెడ్ బుక్ రాజ్యాంగాన్ని పక్కన పెట్టండి, మీరు ఇచ్చిన ఎల్లో బుక్ మేనిఫెస్టోని అమలు చేయడానికి ప్రయత్నించండి. లేకపోతే వైఎస్ఆర్సీపీ ప్రజల పక్షాన నిలబడి ఎంత దూరమైనా పోరాటానికి సిద్ధంగా ఉందని హెచ్చరిస్తున్నాం.
మేడం, జిల్లాలో మామిడి రైతులు పట్టించుకున్నటువంటి పరిస్థితి ఉమ్మడి చిత్తూరు జిల్లాలో ఆవేదన చెందుతూ ఉన్నారు.
నిజాం నాయుడు చిత్తూరు జిల్లాలో పుట్టినందుకు చిత్తూరు జిల్లా వాసులందరూ సిగ్గుపడి తలదించుకుంటున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు రైతుల్ని రాజులాగా చూసుకున్నారు, తన తండ్రి వైఎస్ఆర్ గారిలాగే. రైతు బాగుంటే రాష్ట్రం బాగుంటుంది, దేశం బాగుంటుందని నమ్మారు కాబట్టే రైతు అడిగింది అడగంది రెండూ చేశారు తండ్రి కొడుకులు. కానీ ఈరోజు రైతుల పరిస్థితి మళ్ళీ ఆత్మహత్యల వైపుకు వెళ్ళటం అనేది మనం గమనిస్తున్నాం. జగనన్న ఉన్నప్పుడు నలభై యాభై రూపాయలు పోయిన కిలో ఇప్పుడు నాలుగు నాలుగు రూపాయలు ఐదు రూపాయలు కూడా పోలేదంట. నిన్నెవరో చెప్పి బాధపడుతున్నారు. ఇక్కడైతే తిరుపతిలో కొన్ని వాళ్ళ సామాజిక వర్గానికి చెందిన ఫ్యాక్టరీల్లో వాళ్ళ వాళ్ళవి మాత్రమే అన్లోడ్ చేసుకుంటున్నారు, మిగతా వాళ్ళవి చేసుకోవట్లేదని నాకు చెప్పినప్పుడు నిజంగా ఆశ్చర్యపోయాను, ఇలా కూడా ఉంటుందా అని. ఇదే విధంగా మనం గనక చేసుంటే ఈ రాష్ట్రంలో ఓన్లీ వైఎస్ఆర్సీపీ వాళ్ళకి మాత్రమే సంక్షేమ పథకాలు, ఓన్లీ వైఎస్ఆర్సీపీ వాళ్ళకే ఏదైనా చేసుండి వీళ్ళలాగా తప్పుడు కేసులు పెడితే వీళ్ళు రాష్ట్రంలో బతికుండే వాళ్ళని నేను ప్రశ్నిస్తున్నా. రైతుల్లో కూడా క్యాస్ట్ చూసి, కులం చూసి, పార్టీ చూసి వాళ్ళను కూడా మోసం చేయటం అనేది దిగజారుడు రాజకీయం తప్ప మరొకటి కాదు.
మేడం, కూటమి ప్రభుత్వంలో ఆలయాల్ని నేలమట్టం చేస్తున్నారు. అంటే వాళ్ళు సనాతన ధర్మం అన్నారు. అయితే ఆ సనాతన ధర్మం ఇప్పుడు పాటిస్తున్నారు కదా వాళ్ళు నేలమట్టం చేస్తున్నారు.
సనాతన యోధుడు ఎక్కడున్నాడో అర్థం కావట్లేదు. కుంభమేళాలో పోయి మునిగి తిరుపతిలో వచ్చి ఒక మీటింగ్ పెట్టి ఊగిపోయి మాట్లాడాడు. కానీ ఈరోజు తిరుపతిలో వారాహి అమ్మవారు చాలా పవర్ఫుల్. అంత ధైర్యం వాళ్ళకి ఎక్కడి నుంచి వచ్చిందో ఆ టెంపుల్ని నేలమట్టం చేయటం. ఆ తర్వాత దామినేడులో ప్రజలే తరిమి తరిమి కొట్టారు.
సో ఇట్లా దేవాలయాలను సైతం నేలమట్టం చేసి ఆ ల్యాండ్స్ని కబ్జా చేయాలనుకునే దౌర్భాగ్య స్థితికి వీళ్ళు దిగజారుతున్నారు. అంటే అసలు ప్ర పరిపాలన గాడి తప్పిన మాట వాస్తవం కాదా అని అడుగుతున్నా. ఇక్కడ ఎవరికైనా చంద్రబాబు నాయుడు చూస్తే భయం ఉందా? పోలీసులు చూస్తే భయం ఉందా? ఏమీ లేదు. విచ్చల విడిగా దో దోచుకోవటం, అవినీతి చేయటం, అక్రమ కేసులు పెట్టడం, అరాచకాలు సృష్టించడం, ఇది తప్ప ఈ రాష్ట్రంలో ఏమీ లేకుండా చేస్తున్నారు, సర్వనాశనం చేస్తున్నారు. అందుకే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ రాష్ట్రాన్ని కాపాడటానికి సేవ్ ap, అలాగే ఆంధ్ర రాష్ట్ర ప్రజల్ని కాపాడుకోవటానికే ఈరోజు కంకణం కట్టుకొని రాష్ట్ర వ్యాప్తంగా మొన్న వెన్నుపోటు దినోత్సవాన్ని నిర్వహించాం. ఈ ప్రభుత్వం చేసిన ప్రజా వ్యతిరేక విధానాల్ని బయటకు తీసుకొచ్చాం. ప్రజలు స్వచ్ఛందంగా ఎలా బయటకు వచ్చారో మీరు చూశారు. రాబోయే కాలంలో ఈ కూటమి ప్రభుత్వం కూసాలు కదిలే విధంగా వాళ్ళ అవినీతిని ఎండగడుతూ ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేర్చే విధంగా వాళ్ళందరినీ కూడా మెడలు వంచుతాం.